Hi hello friends, welcome to our channel. మనం ఇప్పుడు మనసు మాట వినదు ఎపిసోడ్ ట్వంటీ చూసేద్దాం. అప్పుడే అక్కడికి వచ్చిన నైనాతో, నైనా అక్కడ చూసావా ఆద్య ఎవరితో ఉందో? మనం రిషి ఆద్యల మధ్య లవ్ ఉంది అనుకుంటున్నాం కదా, మరి ఇక్కడ చూస్తేనేమో ఆద్య ఇంకా ఎవరితోనో ఉంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది నైనా, నీకేమైనా తెలుసా అని అడుగుతాడు క్రిష్. ఏమో క్రిష్, నాకు కూడా ఏం తెలియడం లేదు, నాతో కూడా ఆద్య ఏం చెప్పలేదు మరి అని అంటుంది నైనా. అవునా, సరే క్రిష్, ఎందుకైనా మంచిది ఈ విషయం రిషికి చెప్తే బాగుంటుందేమో కదా. కానీ పర్లేదు అంటావా? ఏం పర్లేదు క్రిష్, చెప్పు. అప్పుడైనా వాళ్ళ మధ్య ఏం ఉందో, అసలు వాళ్ళ మధ్య ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా, ఒక్కసారి ఆలోచించు. అంతే అంటావా నైనా? హా క్రిష్, అంతే. నీకు మాత్రం రిషి ఆద్యాలు కలవాలి అని లేదా చెప్పు? నాకెందుకు లేదు నైనా, వాళ్ళిద్దరు కలిస్తే మొదటగా ఆనందించేది నేనే కదా. మరి ఇంకేం ఆలోచిస్తున్నావు క్రిష్? అదే నైనా, ఏం చెయ్యాలా అని. ఓ, ఒక ఐడియా క్రిష్. ఏంటి నైనా అది? మనం ఆద్య ఆ ప్రొడ్యూసర్తో ఉన్న ఫొటోస్ రిషికి పంపిద్దాం. అప్పుడు రిషి రియాక్షన్ చూస్తే తెలుస్తుంది కదా రిషి నిజంగా ఆద్యని లవ్ చేస్తున్నాడో లేదో అని. కానీ రిషి అది చూసి బాధపడితే ఎలా? అయ్యో క్రిష్, అలా జరగాలి అనే కదా నేను చెప్పేది. అప్పుడే కదా ఆ బాధ నుండి వచ్చిన కోపంతో అయినా ఆద్యకి తన లవ్ మ్యాటర్ చెప్పేస్తాడు. సరే సరే అని చెప్పేసి ఆద్య ఆర్యన్లు కలిసి ఉన్న ఫొటోస్ తీసి రిషికి చేంజ్ చేస్తాడు క్రిష్. హోటల్ రూమ్లో రెస్ట్లెస్గా ఉన్న రిషికి నోటిఫికేషన్ సౌండ్ వినిపించగానే ఎవరా అని చూస్తాడు. ఆ మెసేజ్ కృష్ణుడి కావడంతో ఓపెన్ చూసి చూసిన అతనికి అందులో ఆద్య ఆర్యన్తో కలిసి ఫుడ్ తింటున్న ఫొటోస్ కనిపిస్తాయి. అది చూసిన రిషికి మనసు భారంగా ఇంకా బాధగా అనిపించి రిప్లై ఇవ్వకుండానే ఫోన్ పక్కకు పెట్టేస్తాడు. ఇది ఏమీ తెలియని ఆద్య మాత్రం ఫుడ్ తిన్నాక అదే మాల్లో ఉన్న కిడ్స్ వేర్లోకి వెళ్ళి చిన్నికి కొన్ని బట్టలు అలాగే కొన్ని బొమ్మలు తీసుకొని అక్కడ నుండి ఉమెన్ సెక్షన్లోకి డిజైనర్ డ్రెస్సెస్ వైపుకి వెళ్తారు. అక్కడ వారికి కావలసినవన్నీ తీసుకొని బయటకు వస్తారు. అప్పటి వరకు వారినే ఫాలో అవుతున్న క్రిష్ నైనాలు బయటకు వచ్చి వారు ఇప్పటి వరకు తీసిన ఫొటోస్ చూసుకుంటారు. అన్నీ చూశాక వాటిని కూడా రిషికి సెండ్ చేస్తారు. అది చూసిన నైనా నవ్వుకుంటుంది. ఇప్పుడు చూసుకో రిషి, నువ్వు ఆద్యని ప్రేమించలేదు అన్నావు కదా, ఇప్పుడు తెలుస్తుంది నీ ప్రేమ ఈ బాధలో అది ఎలా బయటపడుతుందో. ఆద్యతో ఉన్నది వాళ్ళ అన్నయ్య ఆర్యన్ అని తెలియక ఈ బాధలో నీ ప్రేమను అంతా చెప్పేస్తావు అని మనసులోనే అనుకుంటుంది. ఏంటి నైనా ఏమో ఆలోచిస్తున్నావు అని క్రిష్ అడిగితే, నే నేనా నేనేం ఆలోచిస్తా క్రిష్, ఏం లేదే, ఏదో అలా ఊరికే చూస్తున్నా అంతే అని తడబడుతూ చెబుతుంది. ఓకే నైనా, అయినా ఇప్పుడు నేనేమన్నాను అని అంత కంగారు పడుతున్నావు చెప్పు.
నేనేం కంగారు పడడం లేదు, సరే అది వదిలే, కానీ మనం షాపింగ్ చేద్దాం పదా అని అక్క నుండి క్రిష్ని తీసుకుని వెళ్తుంది నైనా. ఏమైంది ఈరోజు నైనాకి, వింతగా బిహేవ్ చేస్తుంది అని మనసులోనే అనుకుంటూ నైనా వెనకాల వెళ్తాడు క్రిష్ కూడా. బంగారం, నువ్వు ఏ హోటల్లో ఉంటున్నావో చెప్పు, నేను నిన్ను డ్రాప్ చేసి వెళ్తా అని అన్నాడు ఆర్యన్. ఏం పర్లేదన్నయ్య, నీకు అసలే మీటింగ్ ఉంది అన్నావు కదా, మళ్ళీ లేట్ అవుద్ది, నువ్వు వెళ్ళు, నేను వెళ్తాలే. పర్లేదు బంగారం, నా మీటింగ్కి ఇంకొంచెం టైం ఉందిలే, సో నిన్ను డ్రాప్ చేశాకే వెళ్తాను, చెప్పు ఎక్కడ డ్రాప్ చేయాలో. ఇక తప్పదు అనుకున్న ఆద్య ఆర్యన్తో తన హోటల్ అడ్రస్ చెబుతుంది. ఆద్య చెప్పిన ప్లేస్కి తీసుకువచ్చిన ఆర్యన్ ఆ హోటల్ని చూసి, బంగారం నువ్వు ఇక్కడ ఉంటున్నావా? ఇక్కడంతా సేఫ్గా లేనట్టు ఉంది, సెక్యూరిటీ కూడా తక్కువగా ఉంది, నువ్వు ఇక్కడ ఉండొద్దు పదా, నేను వేరే మంచి హోటల్కి తీసుకుపోతా అని అంటాడు. అన్నయ్య అందుకే చెప్పా నేనే వెళ్తా అని, ఇప్పుడు చూడు. ఇప్పుడు ఏమైంది బంగారం, నేను నిన్ను ఇక్కడ ఉండొద్దు అనలేదు, వేరే మంచి ప్లేస్లో నీకు రూమ్ బుక్ చేస్తా అన్నాను అంతే కదా. ఇది కూడా మంచి హోటలే అన్నయ్య, ఇక్కడే హీరోస్ అండ్ డైరెక్టర్ ఇంకా సినిమా క్రూ అంతా ఉంది. ప్లీజ్ అన్నయ్య, కొన్ని రోజులు నాకు టైం ఇచ్చావు కదా, అప్పటి వరకు అంతే, ఆ తర్వాత మీ ఇష్టం, ఆలోపైనా నాకు నచ్చినట్లుగా నన్ను ఉండనివ్వండి. సరే బంగారం, నీ ఇష్టం, కానీ జాగ్రత్తగా ఉండు అని ఆద్యని హగ్ చేసుకొని దూరం జరుగుతూ ఆద్య నుదుటిపైన ముద్దు పెడతాడు. సరే అన్నయ్య, నేను జాగ్రత్తగా ఉంటాను అని ఆద్య కూడా ఆర్యని హగ్ చేసుకుంటూ చెబుతుంది. క్రిష్ పంపిన ఫొటోస్ అన్ని చూసిన రిషికి పదే పదే ఆద్య ఆర్యన్ చేతుల్లో ఉండడమే గుర్తుకు వస్తుంటే రూమ్లో ఉండలేక బయట బాల్కనీలోకి వచ్చి నిల్చుంటాడు. అప్పుడే ఆద్య కారులో నుండి ఆర్యన్తో కలిసి దిగడం చూస్తాడు. ఆద్యని చూశాక ఇప్పటి వరకు ఉన్న బాధ కొంచెం తగ్గినట్లుగా మనసు తేలిక అవుతుంది. కానీ ఆర్యన్ ఆద్యతో పాటుగా రావడం, ఆద్యని అలా హగ్ చేసుకొని నుదుటిపైన కిస్ చేయడం, దానికి ఆద్య కూడా అడ్డు చెప్పకపోవడంతో రిషి మనసులో ఆరిన మంటని ఇంకా పెంచినట్లు అవుతుంది. ఆద్య తనకి ఎక్కడ దూరం అవుతుందో అన్న భయం, బాధతో ఇంకా అక్కడ ఉండలేక రూమ్లోకి వెళ్ళిపోతాడు. అక్కడ కూడా ఉండాలి అనిపించడం లేదు. ఎంత సర్ది చెప్పుకున్నా మనసు మాట వినను అని మారం చేస్తూ ఆద్యనే తలుచుకుంటుంటే బాధగా వైన్ బాటిల్ తీసి తాగడం స్టార్ట్ చేస్తాడు. ఆద్య మాత్రం ఆర్యన్కి బాయ్ చెప్పేసి తాఫీగా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక ఇందాక రిషి షూటింగ్ మధ్యలోనే ఎటో వెళ్ళిపోవడం గుర్తుకు వస్తుంది. దానితో చెయ్యాలా వద్దా అని అనుకుంటూనే రిషికి మెసేజ్ చేస్తుంది. అయినా అటు నుండి ఎలాంటి రిప్లై రాకపోయేసరికి ఏమైందా అని నైనాకి కాల్ చేసి రిషి గురించి తెలుసుకుని చెప్పవా అని అడుగుతుంది.
ఆద్యతో ఓకే అని చెప్పిన నైనా కాల్ కట్ చేస్తుంది. కాసేపటికి మళ్ళీ రిషి అతని రూమ్లోనే ఉన్నాడు అని మెసేజ్ చేస్తుంది. ఏంటి రిషి రూమ్లోనే ఉంటే మరి ఎందుకని మెసేజ్కి రిప్లై ఇవ్వడం లేదు అని ఆలోచిస్తూ ఒకసారి అయితే కాల్ చేసి చూద్దాం అనుకుని రిషికి కాల్ చేస్తుంది. ఇక్కడ రిషి ఆద్య నుండి మెసేజ్ అండ్ కాల్స్ రావడంతో ఇంకా డిప్రెషన్గా ఫీల్ అవుతూ ఇంకా ఎక్కువగా డ్రింక్ చేస్తూ ఉన్నాడు. అదేమీ తెలియని ఆద్య మాత్రం రిషి కాల్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు, ఏమన్నా ప్రాబ్లం అయి ఉంటుందా అని కంగారుగా నైట్ వేర్ నుండి క్యాజువల్స్లోకి మారి రిషి రూమ్ వైపు వెళ్తుంది. రిషి రూమ్ దగ్గరికి వెళ్ళిన ఆద్య డోర్ నాక్ చేయడానికి డోర్ పైన తట్టగానే డోర్ ఓపెన్ అవుతుంది. ఇదేంటి డోర్ కూడా వేసుకోకుండా లోపల ఏం చేస్తున్నాడు అసలు అని అనుకుంటూ డోర్ పూర్తిగా ఓపెన్ చేసి రిషి రిషి అని పిలుస్తూ లోపలికి వెళ్తుంది. ఆద్యని అక్కడ చూసిన రిషి, నువ్వా, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, వెళ్ళిపో అని అంటాడు. రిషి ఏమైంది నీకు, ఇలా టైం కాని టైంలో డ్రింక్ చేస్తున్నదే కాకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి? అవును పిచ్చే, నాకు పిచ్చి, నాలాంటి పిచ్చి వాళ్ళతో నీలాంటి వాళ్ళకి ఏంటి చెప్పు, అందుకే ఇక్కడ నుండి వెళ్ళిపో అంటున్నా. ఏంటి రిషి కొత్తగా మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగింది, నువ్వు అలా షూటింగ్ మధ్యలో ఎవరికి చెప్పకుండా ఎందుకు వచ్చేసావు చెప్పు? ఏం జరగలేదు ఆద్య, ప్లీజ్ వెళ్ళిపో అని కొంచెం గట్టిగా అంటాడు రిషి. ఆ మాటలకి భయపడిపోయిన ఆద్య బాధగా రిషి వైపు చూస్తూ వెనక్కి తిరిగి డోర్ వైపుగా నడుస్తుంది. ఆద్య అలా వెళ్ళిపోతుంటే రిషికి మనసులో బాధ భయం కలిసి వచ్చి ఒక్కసారిగా పైకి లేచి ఆద్య చేయి గట్టిగా పట్టుకుంటాడు. రిషి కసురుకోవడంతో బాధగా వెళ్తున్న ఆద్యకి రిషి అలా వచ్చి చేయి పట్టుకోవడంతో అసలేమైందా అని అర్థం కానట్టు వెనక్కి తిరిగి చూస్తుంది. ఆద్య అలా వెనక్కి తిరగగానే తన చేతిలో ఉన్న ఆద్య చేతిని గట్టిగా లాక్కొని ఒక్కసారిగా ఆద్యని హగ్ చేసుకుంటాడు. ఎంత గట్టిగా పట్టుకున్నాడు అంటే వదిలితే ఆద్య ఎక్కడ పారిపోతుందో అన్నంత గట్టిగా పట్టుకున్నాడు. ఊహించని ఆ చర్యకి బిత్తరపోవడం ఆద్యవంతైంది. కాసేపటికి తేరుకున్న ఆద్యకి ఇది నిజమా లేదా కల అర్థం కాక అలాగే కదలకుండా ఉండిపోయింది. ఒక ఐదు నిమిషాల తర్వాత ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా ఉండేసరికి రిషిని దూరం జరపడానికి అన్నట్టుగా అతని చెస్ట్ పైన చేతులు పెట్టి వెనక్కి నెడుతుంది. కానీ అప్పటికే వైన్ తాగి ఉండడం, అంతేకాకుండా ఆద్యని అలా వేరే వాళ్ళతో చూడడంతో తనని ఎక్కడ దూరం చేసుకుంటానేమో అన్న బాధలో ఉన్న రిషి ఆద్యని దూరం జరగడానికి ఇష్టపడడు. అబ్బా ప్లీజ్ రిషి కొంచెం జరుగు అని చెబుతుంది ఆద్య. దానికి ఒప్పుకొని రిషి ఆద్యని ఇంకా గట్టిగా హగ్ చేసుకొని, ప్లీజ్ ఆద్య నాకు దూరంగా వెళ్ళకు ప్లీజ్, నువ్వు లేకుండా నేను ఉండలేను, నువ్వు నాకు దూరం అవుతావు అన్న ఊహ నాకు చాలా కష్టంగా ఉంది, నన్ను వదిలి వెళ్ళకు ఆద్య ప్లీజ్ అని అంటాడు. మొత్తానికి రిషి తన మనసులోని ప్రేమని ఆద్యకి చెప్పేశాడు. ఇప్పుడు ఆద్య ఎలా రియాక్ట్ అవుతుంది అంటారు? గెస్ చేసి కామెంట్ చేయండి.
Thank you for listening friends. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్లో తెలపండి. Bye bye.